నమస్కారం, welcome to జనం కోసం జర్నలిజం న్యూస్.
బిజెపి రాష్ట్ర అధ్యక్షులు, కేంద్ర మంత్రివర్యులు కిషన్ రెడ్డి గారి ఆదేశానుసారం, బీజేవైఎం రాష్ట్ర అధ్యక్షులు చేవెళ్ల మహేందర్ గారి సూచన మేరకు క్రియాశీల సభ్యత్వ నమోదు కార్యక్రమాలు మరియు కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాలపై చేపట్టబోయే కార్యక్రమాల గురించి నిన్న రంగారెడ్డి జిల్లా పర్యటన చేసి చేవెళ్ల నియోజకవర్గంలో ఏర్పాటు చేసిన విస్తృత స్థాయి కార్యకర్తల సమావేశంలో పాల్గొని కార్యకర్తలకి భవిష్యత్తు కార్యక్రమాలపై దిశానిర్దేశం చేసి అనంతరం మీడియాతో మాట్లాడడం జరిగింది.
మహిళా మోర్చా అయితే మహిళలకు సంబంధించిన అంశాల మీద, యువ మోర్చా అయితే యువతలకు యువతకు సంబంధించినటువంటి అంశాల మీద, ఓబీసీ మోర్చా అయితే బీసీలకు సంబంధించినటువంటి అంశాల మీద, పార్టీ అయితే అనేక అన్ని అంశాల మీద ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి వైఫల్యాల మీద ప్రతి ఊరికి కూడా చేరవేర్చడం కోసం అనేక కార్యక్రమాలను ఇవాళ కిషన్ రెడ్డి గారు రూపొందించింది. దానిలో భాగంగా మా యువ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు చేవెళ్ల మహేందర్ గారి నేతృత్వంలో ఇవాళ యువ మోర్చా కూడా ఈ చేవెళ్ల నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో కూడా ఇరవై ఐదు నిమిషాలు యాభై బైకులకు తగ్గకుండా యాభై బైకులకు తగ్గకుండా ప్రతి గ్రామంలో ఉన్నటువంటి యువతను తట్టిలేపి యువతను మోసం చేసింది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. నిరుద్యోగులకు ఇస్తానన్నటువంటి నాలుగు వేల నిరుద్యోగ భృతి ఇస్తానని చెప్పి మోసం చేసిందని చెప్పేసి వాళ్ళ యువత దగ్గరికి చేరవేస్తూ ఉంటాం. దాంతో పాటు అమ్మాయిలకి స్కూటీలు ఇస్తానన్నటువంటి మాట ఇవాళ ప్రతి అమ్మాయికి కూడా అది ఆ అంశాన్ని చేరవేరుస్తూ ఉంటాం. ఎందుకంటే అమ్మాయిలకు స్కూటీలు ఇస్తానని కూడా కాంగ్రెస్ పార్టీ మోసం చేసింది. దాంతో పాటు ఇవాళ స్కాలర్షిప్లు, ఫీజు రియంబర్స్మెంట్ పెండింగ్ లో ఉన్నటువంటి బకాయిలను వెంటనే విడుదల చేయాలి. గత బీఆర్ఎస్ ప్రభుత్వం విద్యార్థులను విస్మరించింది, ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఇవాళ విద్యార్థి లోకాన్ని విస్మరించిందని చెప్పేసి దానిలో కూడా ప్రజల్ని ఎండగట్టడానికి ఈ యొక్క బైక్ ర్యాలీ ఈ బైక్ ర్యాలీ ద్వారా ఈ యొక్క కార్యక్రమం చేయడం జరుగుతుంది. దాంతో పాటు అనేక అంశాలు అనేక అంశాలు నిరుద్యోగులకు సంబంధించినటువంటి అంశాలు, జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తారన్నారు. యూత్ డిక్లరేషన్ యూత్ డిక్లరేషన్ అంటే ఏంటో కూడా ఈ ఈ సన్యాసి ముఖ్యమంత్రికి తెలియదు. ఊరికనే యూత్ డిక్లరేషన్ చేసి మరి యూత్ డిక్లరేషన్ లో ఉన్నటువంటి